ప్రస్తుతం డబ్బుకున్న విలువ మనుషులకు ఉండటం లేదు. ఆస్తుల కోసం రక్త సంబంధికుల మధ్య తగాదాలు జరుగుతుంటే అదే ఆస్తులు తీసుకొని తల్లిదండ్రులను రోడ్డున పడేస్తున్న రోజులు ఇవి. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగా మారిన ఈ రోజుల్లో మనుషుల మధ్య బంధాలు మనీ కన్నా తక్కువైపోతున్నాయి. కానీ ఈ కాలంలో కూడా మానవ సేవే మాధవ సేవగా భావించిన ఒక వ్యక్తి తన జీవితాన్ని అనాథల కోసం అంకితం చేశాడు. వృద్ధుల పాలిట ఆపద్బాంధవుడిగా నిలుస్తున్న ఓ ఆటోవాలపై YK news ప్రత్యేక కథనం.
వాళ్ళ పేరు ఓబలాపురం రాజశేఖర్. కడప జిల్లా పోరుమామిళ్ల మండలం అక్కిలరెడ్డిపల్లె సొంతూరు. కొన్నేళ్ల క్రితం కుటుంబంతో సహా ప్రకాశం జిల్లా గిద్దలూరు వచ్చిన రాజశేఖర్ ఇక్కడే ఆటో నడుపుకుంటూ సెటిల్ అయ్యాడు. రాజశేఖర్కు మొదటి నుంచి ఆదర్శ భావాలు ఎక్కువ. తనకు ఉన్నదానిలో ఎప్పుడూ ఎవరికో ఒకరికి సహాయం చేస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు రోడ్లపై అనాథలుగా పడి ఉన్న వృద్ధులను చూసిన అతని మనసు చలించిపోయింది. వారి కోసం ఏదో ఒకటి చేయాలనే తపనతో తన వాటాగా వచ్చిన 2.75 ఎకరాల పొలాన్ని అమ్మి వచ్చిన డబ్బుతో 2021లో ఏకంగా అనాథాశ్రమం స్థాపించాడు. మొదట్లో ముగ్గురితో మొదలైన ఈ ఆశ్రమంలో ప్రస్తుతం 15 మంది ఉన్నారు. పైగా వారిలో చాలా మంది అనేక రకాల జబ్బులతో బాధపడుతున్నారు. వారందరినీ రాజశేఖర్ కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. వారికి వండి పెట్టడానికి ఆయాను నియమించాడు. అలాగే అక్కడ వారికి చికిత్స చేయించడంతో పాటు మందులు తెప్పించి పెడుతుంటాడు. తాను కూడా వారికి రకరకాల సేవలు చేస్తూ గడుపుతుంటాడు.
మాకు ఏ తరుగు లేకుండా స్వీటు, రోజు అరటిపండు, మిక్చర్తో సహా తీసుకొచ్చి భోజనం పెడుతున్నారు సార్. ఎవరన్నా దాతలు అయిపోయినా కానీ ఆటో నడుపుకొని ఆయన మాకు తీసుకొచ్చి పెడుతున్నారు సార్. ఏ లోటు లేకుండా మాకు పిల్లలు కానీ మా కోడళ్ళు కానీ మమ్మల్ని సరిగా చూడలేదు సార్. ఇక్కడ ఎంతో సుఖంగా హాయిగా ఉంటున్నాము, ఆయన సేవలు అందుకుంటున్నాము. మాకు ఎంతో బాగా జ్వరం తగిలినా ఇమ్మీడియట్గా తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్పిస్తారు. ఎవరన్నా దాతలు సహాయం చేస్తే ఆయన ముందుకు రావాలని ఆశతో ఉండాడు సార్. మీరు పెద్దలు మంచి మనసుతో దీవించండి, కొంచెం సహాయం చేయమని అడుగుతున్నాము సార్.
మాకు మూడు పూటల అన్నము ఏడేడు అన్నం పెట్టి బాగా మంచిగా చూసుకుంటున్నాడమ్మా. నాకు రెండు కళ్ళు లేవు, అన్నిట్లో ఆయన్నే సంప్రదించి ఆయన్నే చూసుకుంటున్నాడు తల్లి. మాకు ఏ ఏ లోటు పాటు లేకుండా మాత్రం బాగానే చూసుకుంటున్నాడమ్మా.
అలాగే అనాథాశ్రమంతో పాటు సంజీవని ఎడ్యుకేషనల్ గురుకుల స్వచ్ఛంద సంస్థను కూడా స్థాపించాడు. దీని ద్వారా 10 మంది పిల్లలను చేరదీసి చదివిస్తున్నాడు. వారికి రోజు 3 పూటల భోజనం పాటు అవసరమైన వాటిని అందిస్తున్నాడు. చిన్న వయసులో తను పడ్డ ఇబ్బందులు మరొకరు పడకూడదనే ఉద్దేశంతో పేద పిల్లలని చదివిస్తున్నాడు.
అనాథాశ్రమంలో ఉన్నాం మేము 4 సంవత్సరాల నుంచి. మాకు బాగాలేకపోయినా మా సారే చూసుకుంటాడు, కష్టపడుతున్నాడు సార్. మాకు ఆటో తోలుకొని మేము ఆయన కాడ ఉంటున్నాం సార్.
మా పరిస్థితి బాగాలేక మేము ఈయనే ఉంటున్నాం. ఆరోగ్యం బాగాలేకపోతే మేము మాకు చూపిస్తున్నాడు సార్ మా సారు. డాక్టర్లు పబ్లిక్ పిలుచుకొని వస్తారు సార్, సార్ పోయి చూపిస్తారు సార్ అంటారు.
సొంతూరు విజయవాడ సార్. మేము ఇక్కడ కూలి పనికి వచ్చినాము. వచ్చిన తర్వాత మేము ఇటు కాళ్ళు చేతులు పడిపోయింది సార్. నాకు ఇక్కడ ఈ ఆశ్రమంలో మా సారు మమ్మల్ని బిడ్డలకు బిడ్డలాగా చూసిన మమ్మల్ని కాపాడుతున్నాడు. ఏదైనా జ్వరం వచ్చినా ఏది వచ్చినా ముందు హాస్పిటల్ తీసుకెళ్ళి మమ్మల్ని బిడ్డల కన్నా ఎక్కువ చూసుకుంటున్నాడు సార్. మాకు ఈ ఆశ్రమంలో ఈ సారు ఉంటే చాలు దేవుడా పరమాత్మ మీరే సార్ మమ్మల్ని కాపాడాలా.
ఓబులాపురం రాజశేఖర్ తన బతుకు తెరువు కోసం రోజు ఆటో నడుపుతూనే వచ్చిన ఆదాయంలో కొంత కుటుంబానికి కేటాయించి మిగిలింది ఆశ్రమ నిర్వహణకు ఖర్చు పెడుతుంటాడు. అయితే మొదట్లో తక్కువ మంది ఉండటంతో రాజశేఖర్ సంపాదన డబ్బులు సరిపోయేవి. కానీ ఇప్పుడు వృద్ధులతో పాటు చిన్నారులు కలిపి 25 మంది వరకు ఉండటంతో ఆశ్రమం నడపటం కష్టమవుతోంది. కొంతమంది దాతలు అప్పుడప్పుడు సహాయం చేస్తున్నప్పటికీ నెలకి 50,000 వరకు ఖర్చు అవటంతో రాజశేఖర్ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాడు.
బద్వేలు కడప జిల్లా ప్రాంతంలో బద్వేలు, పోరుమామిళ్ళ పరిసర ప్రాంతాలలో రోడ్లపైన భిక్షాటన చేసుకుంటూ జీవనోపాధి చేసుకుంటూ వాళ్ళ కష్టాలు చూసి నేను వారికి కనీసం ఒక పూటైనా భోజనం పెట్టాలని ఒక ఆలోచనతోటి నేను కూడా ఒక ఆశ్రమం పెట్టి ఒక 10 మందికి సాయం చేయాలని ఒక సంకల్పంతో మా కుటుంబ సభ్యులు అందరం కలిసి ఒక ఆశ్రమం పెట్టుకొని మనం సేవ చేసుకుందాం, ఈ ప్రపంచంలో మనకు ఈ సేవకు మించింది ఇంకొకటి ఏది లేదని ఒక ఆలోచనతో నేను గిద్దలూరు ప్రాంతంలో ప్రకాశం జిల్లా గిద్దలూరు మండల కేంద్రంలోనైనటువంటి పిఆర్ కాలనీలో సంజీవిని అనాథ వృద్ధాశ్రమం ఏర్పాటు చేయడం జరిగినది. మా ఆశ్రమంలో 20-25 మంది వరకు ఉన్నారు. అందరూ పెరాలసిస్తో ఉన్నారు, కొంచెం చూపు తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు, నడవలేనటువంటి వారు ఉన్నారు. అటువంటి వారికి మేము దగ్గరనే కూర్చోబెట్టుకొని వారికి తినిపించుకోవటము, వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగాలేకపోతే డాక్టర్లను ఇక్కడికే పిలిపించుకోవడం, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించటము, వారికి మందులు కానీ ఏవైనా కానీ మా సొంత నిధులతోనే వారికి చూసుకుంటున్నాము. నేను ఆటో తోలుకుంటూ ఇంతమందిని పోషిస్తున్నాను. అదే 10 మంది దాతలు నాకు తోడుగా ఉంటే నేను ఇంకా ఎంతమందికైనా సేవ చేయాలని ఒక ఆలోచన ఉంది. ఇప్పుడు మన ఆశ్రమం కూడా రెంట్లలో తీసుకొని మనం రెంట్ కట్టుకుంటూ కొంచెం అవస్థ పడుతున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసి మా ఆశ్రమాన్ని గమనించి మీరు వచ్చి మా ఆశ్రమాన్ని విజిట్ చేసి మీకు నమ్మిన మీరు చూసిన తర్వాత మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడు ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని ప్రార్థిస్తున్నాను.
సంజీవని అనాథాశ్రమం ద్వారా రాజశేఖర్ చేస్తున్న సేవలను గుర్తించిన పాండిచ్చేరిలోని పేస్ యూనివర్సిటీ గత ఏడాది అతనికి డాక్టరేట్ అందజేసి సత్కరించింది. వివిధ ఫౌండేషన్లు కూడా ఇతను చేస్తున్న సేవకు అవార్డులు అందజేశాయి. రాజశేఖర్ చేస్తున్న సేవలకు మరో అపన్నహస్తం తోడైతే మరింత మంది అభాగ్యులను చేరదీస్తానని చెబుతున్నాడు.